విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కోరారు. రాష్ట్రంలో క్రీడారంగం అభివృద్ధికి ప్రభుత్వం ఎనలేని ప్రాధాన్యతనిస్తోందని ఆయన చెప్పారు. 27వ inter polytechnic sports and games regional మీట్ను polytechnic కళాశాలలో శుక్రవారం ఉదయం ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రారంభించారు. పోటీల్లో జాతీయ జెండాను ఆవిష్కరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడలకు ప్రాధాన్యతనివ్వాలని కోరారు. విద్యార్థుల మానసిక ఎదుగుదలకు క్రీడలు దోహదం చేస్తాయని ఆయన చెప్పారు. క్రీడల పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్లు ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన తొలి సినిమాలో క్రీడలకు ప్రాధాన్యతనిచ్చారని ఆయన చెప్పారు.
27వ inter polytechnic sports and meet ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. స్పోర్ట్స్ అంటే అందరికీ తెలిసిందే, చిన్నప్పటి నుంచి కూడా ఇప్పుడు పుట్టిన ప్రతి బిడ్డ కూడా ఏదో ఒక గేమ్స్ తో అలవాటు అవుతా ఉంది. ఉదాహరణకి సెల్ ఫోన్ లేనిది, ఐప్యాడ్ లేనిది వాళ్ళ టిఫిన్లు కూడా తినలేని పరిస్థితులు కూడా వచ్చాయి. అంత మొదలైంది. చిన్నతనం నుంచి కూడా స్పోర్ట్స్ అనేది పిల్లలకు చదువుతో పాటు సమానంగా స్పోర్ట్స్ అంటే ఫిజికల్గా మీ యొక్క బాడీ మీరు డెవలప్ చేసుకునే దానికోసం, ఫిజిక్ ఇంప్రూవ్మెంట్ చేసుకునే దానికోసం, మీరు చదువుకు బాగా ఆరోగ్యవంతంగా ఉల్లాసవంతంగా ఉండాలనుకుంటే ఈ యొక్క స్పోర్ట్స్ చాలా గేమ్స్ చాలా అవసరం అనేసి కూడా చదువుతో పాటు ఇది కూడా అవసరం అనేసి కూడా తెలియజేస్తున్నాను. అంతేకాదు, మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ స్పోర్ట్స్ పైన ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్నారు. వారి యువ నాయకుడు లోకేష్ గారు స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్, ఆయన కూడా ఈ స్పోర్ట్స్ పైన ప్రత్యేక శ్రద్ధ చూపించి పిల్లల ఎదుగుదలకు, మానసిక ఎదుగుదలకు, ఉల్లాసానికి ఆరోగ్యవంతంగా ఉండాలనుకుంటే స్పోర్ట్స్ అవసరమని గుర్తించి మన రాష్ట్రంలో ఇటు ముఖ్యమంత్రి కానీ అటు లోకేష్ గారు మన విద్యాశాఖ మంత్రివర్యులు, క్రీడా స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గా రావడం మనకు చాలా సంతోషం అనేసి కూడా తెలియజేసుకుంటూ, అంతేకాదు మన ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రానికి ఒక మంచి దిక్సూచిగా, ఒక చరిష్మా కలిగిన నాయకుడిగా గౌరవ ముఖ్యమంత్రికి తోడుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆయన మొట్టమొదటి సినిమా కూడా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి, ఇది కూడా ఒక స్పోర్ట్స్ తో మొదలైంది.
ఆయన మొట్టమొదటి సినిమా కూడా స్పోర్ట్స్తో మొదలైందనేది కూడా ఉదాహరణకి తెలియజేస్తున్నాం.
సంతోషంగా ఉంది. నేను ఎస్వి పాలిటెక్నిక్ కాలేజ్కి as a mayor second time రావడం. మనందరికీ తెలుసు, స్పోర్ట్స్ అంటే only for health, physical and mental stability, ఇవన్నీ మనకు తెలిసిందే. లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి, అట్లాగే టీమ్ స్పిరిట్, కాన్సన్ట్రేషన్. సో ఇవన్నీ మీరు వింటూనే ఉంటారు. నాకు తెలిసి స్పోర్ట్స్ నుంచి నేర్చుకోవాల్సింది ఒకటి ముఖ్యమైనది, అది మనకు జీవితంలో కూడా ఉపయోగపడుతుంది. ఫెయిల్యూర్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది తెలిసేదే స్పోర్ట్స్ నుంచి. ఎందుకంటే మన జీవితం అన్నీ సక్సెస్ ఉండదు, ఎన్నో ఫెయిల్యూర్స్ని మనం చూస్తాం చిన్నప్పటి నుంచి మన లైఫ్లో. సో ఎవరైతే ఫెయిల్యూర్స్ని బెస్ట్గా హ్యాండిల్ చేస్తారో వాళ్ళు సక్సెస్ని కూడా అలాగే రీచ్ అవుతారు, అలాగే సస్టైన్ అవుతారు. సో ఎవరు ఆ విధంగా ఫెయిల్యూర్స్ నుంచి సక్సెస్ అవుతారో వాళ్ళు ఖచ్చితంగా చాలా పై స్థాయికి ఎదుగుతారు. సో స్పోర్ట్స్ నుంచి we learn how to handle failures and achieve success. So అట్లాగే ప్రతి ఒక్కరం కూడా స్పోర్ట్స్ ఆడేది ఓన్లీ ఫర్ విన్నింగ్ అనుకోకూడదు. ఎందుకంటే ఈవెన్ మీ అందరికి ఇష్టమైన విరాట్ కోహ్లీ కూడా ఒక్కొక్క రోజు జీరోకే డెకౌట్ అవ్వచ్చు, కానీ నెక్స్ట్ గేమ్కి ఒక స్పిరిట్తో వస్తారు ప్రతి స్పోర్ట్స్ మ్యాన్. నేను ఇవాళ సెంచరీ చేయాలనే వస్తారు. అట్లాగే టెన్నిస్లో కూడా అంతే, ఒక్కొక్కసారి top seed player under seed player unseeded ప్లేయర్తో కూడా ఓడిపోతారు. సో స్పోర్ట్స్ గేమ్ అనేది it's not winning, it is just participation. So ఇవాళ అండ్ ఇంకొక విషయం, life is a game, play it అంటుంటారు. మనందరికీ అది చాలా ఎక్కువ వినబడుతుంటుంది. బట్ మీరు ఫ్యూచర్ జనరేషన్ కాబట్టి ఒకటే ఒకటి చెప్తాను, మనం ఏదో గేమ్ ప్లే చేసి టెంపరీగా, అంటే హర్టింగ్ అదర్స్ లేదా ఒక కన్నింగ్ మైండ్తో ఆ టెంపరీ టైం కోసం మనం విన్ అవ్వడం అది ముఖ్యం కాదు. So we should be discipline, పక్కన వాళ్ళని గౌరవించాలి, అందరితో బాగుండాలి, ఫ్యూచర్ ఎప్పుడు సక్సెస్ ఉంటుంది. So don't play with emotions and don't hurt others. మీరు అందరూ ఫ్యూచర్ జనరేషన్ కాబట్టి సో మీరు అది కూడా గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే ఇవాళ నేను best team, best sportsmen win అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, you should achieve more success in your life.